మాదిగల సింహగర్జన సభకు అధిక సంఖ్యలో మాదిగలు తరలి రావాలని కరపత్రాలు విడుదల చేసిన జై భీమ్ ఎమ్మార్పీఎస్ నాయకులు. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు జై భీమ్ ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు మంచోది ఆదాము మాదిగ ఆధ్వర్యంలో నేడు స్థానిక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ఏప్రిల్ 12వ తేదీన జరుగు మాదిగల సింహగర్జన సభకు సంబంధించినటువంటి కరపత్రాలను విడుదల చేసి, ఈ సందర్భంగా జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జడరవి మాదిగలు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగ కుటుంబాలకు ఎంతో అన్యాయం జరుగుతుందని గ్రహించి రాష్ట్ర వ్యాప్తంగా జై భీమ్ ఎమ్మార్పీఎస్ చలో కర్నూలు అని పిలుపునిచ్చి మాదిగలకు అన్యాయం జరుగుతున్నటువంటి 20 డిమాండ్లతో సభకు ఏర్పాటు చేయడం జరిగినది.
జరిగే మాదిగల సింహగర్జన సభను ఈ రోజున కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం జైభీం ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు మంచోలి ఆదాము, మండల ఇన్ఛార్జి మంచోలి రవికుమార్, మండల నాయకులు బుజ్జప్ప దుబ్బన్న ల ఆధ్వర్యంలోన చలో కర్నూలుని పిలుపునిచ్చి మాదిగల సింహగర్జన సభను కూడా ఏప్రిల్ 12వ తేదీన కూడా పెద్ద సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది జైభీం ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలోన. కావున మిత్రులారా, ఈ పెద్దకడబూరు మండలంలోన అధిక సంఖ్యలో కూడా మాదిగలు ఉన్నారు. మరి రేపు జరగబోయే ఏప్రిల్ 12న మాదిగల సింహగర్జన సభలో ఈ రాష్ట్ర ప్రభుత్వంతోన కేంద్ర ప్రభుత్వంతోన తాడో పేడో తెలుసుకోవడానికి ఈ సింహగర్జన సభను కూడా నిర్వహిస్తున్నాము. తప్పకుండా అధిక సంఖ్యలో కూడా మాదిగలు కూడా తరలి వచ్చి ఆ సభను కూడా జయప్రదం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ భారతదేశంలోన 2011 జనాభా లెక్కలు చూసుకుంటే మాదిగలు 20 కోట్లు కూడా ఉండడం జరిగినది. మరి అందులోన మాదిగలు దాదాపు 20 కోట్లు దళితులు ఉన్నారు. 20 కోట్ల దళితుల్లోన 10 కోట్ల పైచలకు మాదిగలు కూడా ఈ దేశంలో కూడా కలరు. ఈ రాష్ట్రంలోన 60 లక్షల పైచలకు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా మాదిగలు కూడా ఉన్నారు. మరి ఈరోజు ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ విషయంలోన కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల సమయం ముందొచ్చినప్పుడు మాదిగలతోన జెండాలు మోపించుకొని, మాదిగలతోన ఓట్లు ఎప్పించుకొని, మీరు మాదిగల ఓట్లతోనే మీరు గద్దెనెక్కి ఎస్సీ వర్గీకరణ అనే విషయాన్ని కూడా విస్మరించడం దేనికి నిదర్శనం అని కూడా జైభీమ్ ఎమ్మార్పీఎస్ నుంచి కూడా సూటిగా కూడా ఈరోజు అడుగుతున్నాం. మరి అందుకనే ఈ ఎన్నికల 2024 ఎన్నికల సమయంలోన జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం 20 డిమాండ్లను కూడా ధృవీకరించి, మరి ఈ 20 డిమాండ్లను మొదటగా ఎస్సీ వర్గీకరణ కూడా చేయాలని ఒక దృఢ సంకల్పంతో కూడా మరి ఆ సభను కూడా నిర్వహిస్తున్నాము. ఈ రాష్ట్రంలోన రాజకీయ పార్టీలకి ముచ్చెమట్లు కూడా జైభీమ్ ఎమ్మార్పీఎస్ కూడా పట్టిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మాదిగలను చాలా మంది మరి చాలా తక్కువ ఉన్నారు ఈ జిల్లాలోనని కూడా చాలా మంది కూడా ఎన్నో అసత్య ప్రచారాలు కూడా పలుకుతున్నారు. నిజంగా ఈ కర్నూలు జిల్లాలో పెద్ద కడుబూరు దళితుల ఐక్యత వర్ధిల్లాలి, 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 పెద్ద కడుబూరు మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, పెద్ద కడుబూరు మాదిగల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్.
మాదిగ గారు, అలాగే జైభీమ్ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి జడ రవి సార్ గారు రావడం కూడా చాలా ఆనందకరం. వాళ్ళు ఈ మన గ్రామానికి వచ్చిన సందర్భంగా సన్మానించుకోవడం జైభీమ్ ఎమ్మార్పీఎస్ పెద్ద కడూరు కమిటీ కానీ నిర్ణయం తీసుకుంది. అన్న వాళ్ళని సన్మానించుకోవడానికి తీసుకున్నాము.
అత్యధిక జనసంఖ్యతో మీటింగు జరగాలని జరుపుతామని కూడా అందులో భాగంగానే ఈరోజు పెద్ద కరువు మండలం రావడం జరిగింది. ఇక్కడ అత్యధిక మనకు మెజారిటీ మన సోదరులు, మాదిగ సోదరులు ఉన్నారు కాబట్టి రాబోయే కాలానికి ఈరోజు మన హక్కుల కోసం పోరాడుతున్నామంటే ఇంకా మనం ఎంత వెనకబడి ఉన్నామో మనం అర్థం చేసుకోగలము. కాబట్టి.